ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. లెసన్ నెంబర్ 17 17. వాస్తుశాస్త్రం. వాస్తుకి ఆరోగ్యానికి సిరి సంపదలకు సంబంధం ఏమిటి? వాస్తుని నమ్మండి, మంచిని పొందండి. ఉదాహరణలు కోకొల్లలుగా ఉన్నాయి. సిద్ధాంతి మీ మిత్రుడు, శత్రువు కాదు. సిద్ధాంతిగాను ఉపయోగించుకోండి. Voice of 1952 BSKV Prasad Siddhanti channel. Om Shri Panchamukeshwara Jyotishyapeetham, Rajamahendravaram, 9440255669. అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of BSK Prasad Siddhanti channel. నేను voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనేక వీడియోలని మీకు ప్రజెంట్ చేయడం జరిగింది. అది మీరు అందరూ చూస్తున్నారు. అందులో ఉండే కంటెంట్స్ మీరు వింటున్నారు, ఆచరిస్తున్నారు. నాకు జవాబు కూడా ఫోన్ ద్వారా ఇస్తున్నారు. చాలా సంతోషం. అయితే మనం ఈ యొక్క యూట్యూబ్ ద్వారా మనం ఇచ్చే దాంట్లో ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, వాస్తుశాస్త్ర, దాని తర్వాత మనకి న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రము, వీటి గురించి మనం చెప్పుకుంటున్నాము. అయినట్టయితే ఇందులో ఇది కాకుండా మనం మంచి పలుకులు కూడా దాని విశ్లేషణ కూడా మనం చెప్పుకుంటున్నాము. అది ఈ రోజున మనం చెప్పుకునేది వాస్తుశాస్త్రం గురించి మనం చెప్పుకుంటాము. వాస్తుశాస్త్రాన్ని నమ్మండి, మంచిగా ఉండండి. సిద్ధాంతి మీ మిత్రుడు, మీ శత్రువు కాదు. ఎన్నో ఉదాహరణలు కోకొల్లలుగా ఉన్నాయి. అంటే వాస్తుశాస్త్రం అనుసరించిన వాళ్ళకి మంచి జరగటం, అనుసరించిన వాళ్ళకి చెడ్డ జరగటం కూడా ఉదాహరణలు అంటే దృష్టాంతములు అంటే ఎగ్జాంపుల్స్ చాలా చాలా ఉన్నాయి. అయితే అందులో కొన్ని కొన్ని నేను చెప్తున్నాను, మీరు తప్పనిసరిగా వినండి, వింటే బాగానే ఉంటుంది. వాస్తుకి నాలుగు వైపులా కూడా అంటే మన ఇంటికి వాస్తుశాస్త్రరీత్యా నాలుగు వైపులా కూడా ఓపెన్ ఉండాలి. అంటే తూర్పుని సందు ఉండాలి, పడమన సందు ఉండాలి, ఉత్తరాన్ని సందు ఉండాలి, దక్షిణాన్ని సందు ఉండాలి. అప్పుడు దాని చుట్టూ కూడా ప్రహరీ గోడలు ఉండాలి. అటువంటి ప్రహరీ గోడలు లేకుండా దానిని ఆ స్థలాన్ని ఆక్రమించి కట్టినట్టయితే అనేక ఈతి బాధలు అనుభవిస్తాం. పక్కింటి దోషాలు కూడా మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినట్టయితే మనకి ఒక ఉదాహరణ రాజమండ్రిలో జరిగింది. ఒక ఇల్లు ఉంది, అదేమో పడమర పేసు. అయితే దక్షిణాన్ని ఖాళీ స్థలం లేకుండా కట్టడం జరిగింది. ఓకే, అంతవరకు బాగానుంది. దక్షిణాన్ని అంతకుముందు కొంచెం ఎత్తే కొంచెం మంచి బిల్డింగ్ ఉంది, మంచి బిల్డింగ్ కానీ ఏదో ఒకటి ఉంది, ఉండగా బాగానే ఉంది. అయితే వీళ్ళు ఉత్తరాన్ని అంటే ఈ యొక్క పడమర పేసుకి ఉత్తరాన్ని ఉత్తర ఈశాన్యాన్ని ఎత్తుగా ఇంకో గది వేశారు, బాగానే ఉంది. అంటే ఇది 3 అంతస్తులు వచ్చింది. ఆ పక్క బిల్డింగ్ కూలిపోయింది. అంటే పక్క బిల్డింగ్ అంటే దక్షిణ బిల్డింగ్ కూలిపోయింది. కూలిపోగానే అప్పుడు వీళ్ళకి దక్షిణం సరిహద్దు, దక్షిణ సందు లేదు కాబట్టి వీళ్ళకి ఆ యొక్క ఇంటి ఎఫెక్ట్ పూర్తిగా దక్షిణ ఖాళీ స్థలం పూర్తిగా ఎఫెక్ట్ జరిగి యజమానికి కొంచెం గుండెకి సంబంధించిన ఆరోగ్యం తేడా వచ్చి స్టంట్ వేయించుకోవడం అయ్యింది. చూడండి ఎక్కడి నుంచి ఎంతవరకు ఉందో. వాళ్ళు చాలా స్థితివంతులు, వాళ్ళు చాలా శాంత స్వభావులు, వాళ్ళు మంచి వాళ్ళు. అయినప్పటికైనా సరే పక్కింటి దోషాలు మనకి వచ్చాయి. ఎందుకు వచ్చింది పక్కింటి దోషం మనకి అన్నట్టయితే మనకి దక్షిణాన సందు లేదు కాబట్టి వచ్చింది. ఆ యొక్క మనకి దక్షిణాన సందు లేదు కాబట్టి, దక్షిణ ప్రహరీ గోడ లేదు కాబట్టి ఆ ఇంటి దోషం మనకి వచ్చింది. అదే కానీ ఆ దక్షిణాన కానీ ఎత్తైన ఇల్లు ఉన్నట్టయితే మనకు ఆ దోషం సంక్రమించేది కాదు. నెక్స్ట్ అదే ఇంకొక ఉదాహరణ, ఆగ్నేయం బ్లాక్ ఉంది రాజమండ్రి గ్రామంలోనే. ఆగ్నేయం బ్లాక్ ఉన్నట్టయితే వాళ్ళకేమో దక్షిణాన్నేమో సందు, తర్వాత ఏమో తూర్పుని కూడా వీధి ఉంది, దాన్ని ఆగ్నేయం బ్లాక్ అంటారు. అయితే ఈ ఆగ్నేయం బ్లాకు దీనికి ఎత్తైన బిల్డింగ్, 3 అంతస్తుల బిల్డింగ్ కట్టారు, చాలా బాగుంది. అయితే వీళ్ళకి ఈ మధ్యనే ఉత్తర వాయవ్యాన్ని అక్కడ పెంకుటిల్లు తీసేసి మేడ వేశారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. తర్వాత మేడ వేశాక వీళ్ళకి ఆటోమేటిక్గా దక్షిణ రీతి ఓపెన్ అయిపోయింది, ఖాళీ అయ్యింది. వీళ్ళకి ఏంటంటే ప్రాణాపాయ స్థితి వచ్చింది, వీళ్ళకి కూడా స్టంట్ వేశారు. అంటే మనకి ఈ యొక్క చుట్టూ అయితే వీళ్ళకి చుట్టూ ప్రహరీ గోడ ఉండి ఖాళీ స్థలం ఉంది కాబట్టి వీళ్ళకి ప్రాణాపాయ స్థితి నుంచి వీళ్ళు కోలుకున్నారు. ఇది నెక్స్ట్ ఏంటంటే ఇంకొకటి రాజమండ్రిలో జరిగింది. ఆగ్నేయంలో పెరిగింది. అంటే ఏంటంటే తూర్పు పేసు ఉత్తరం పేసు ఇల్లు, తూర్పుని సందు ఉంది, ఉత్తరాన్ని సందు ఉంది, ఈశాన్యం బ్లాక్ అంటారు. సాధారణంగా ఈశాన్యం బ్లాక్ అంటే సిరి సంపదలకి నిలయం అని అంటారు. అయితే వాళ్ళు ఏం చేశారు అన్నట్టయితే తూర్పు ఆగ్నేయం పెరిగింది. ఆ పెరిగిన తూర్పు ఆగ్నేయంలో అక్కడ సందు కూడా ఉంది. ఆ తూర్పు ఆగ్నేయంలో వాళ్ళకి ఏమైంది అన్నట్టయితే గ్యాస్ సిలిండర్లో స్టోరేజ్ పెట్టారు. అంతే, అక్కడ అది మంచిగా పెరిగిన తూర్పు ఆగ్నేయంలో గ్యాస్ సిలిండర్లు పెట్టకూడదు. పెరగకుండా 90 డిగ్రీస్లో ఉన్న ఉన్న ఆగ్నేయంలోనే గ్యాస్ సిలిండర్లు పెట్టాలి. అయితే పెరిగింది, స్థలం పెరిగింది, అక్కడేమో ఆగ్నేయంలోనేమో సిలిండర్లు పెట్టారు. ఆ సిలిండర్లు ఒక్కసారిగా ఫైర్ అయ్యింది. కానీ వీళ్ళది ఈశాన్యాన్ని గేటు ఉంది, తూర్పున సందు ఉంది, ఉత్తరాన సందు ఉంది కాబట్టి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. తర్వాత వాళ్ళు పెరిగిన ఆగ్నేయాన్ని కట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు అన్ని విధాలా బాగున్నారు. కానీ యజమానికి లివర్ కంప్లైంట్ వచ్చింది. యజమానురాలే లివరు డొనేట్ చేసింది. ఇంత సమస్య జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సౌత్ వెస్ట్ ప్రహరీ గోడ కూలిపోయింది ఒక చోట. సౌత్ వెస్ట్ అన్నట్టయితే నైరుతి, అయితే వాళ్ళకి వెస్ట్ని కాలువ పారుతుంది. ఇది కూడా అమలాపురం దగ్గర ఒక పల్లెటూరు, అమలాపురం దగ్గర పల్లెటూరు, అమలాపురం దగ్గర కొత్తపేట, కొత్తపేట దగ్గర ఒక పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరులో అక్కడ ఏంటంటే కాలువ గట్టుని ఒక ఇల్లు ఉంది. ఇల్లు ఉన్నట్టయితే ఆ ఇంటికి ప్రహరీ గోడ ఉంది, చుట్టూరా కూడా ఓపెన్ ప్లేస్ ఉంది. చాలా కలకల్లాడుతున్నారు, సిరి సంపదలతో వాళ్ళు ఉన్నారు. అయినట్టయితే ఉన్నట్టుండి ఆ యొక్క ప్రవాహం, కాలువ ప్రవాహానికి నైరుతి మూల గోడ కూలిపోయింది, దక్షిణం గోడ కూలిపోయింది. అంతే, నైరుతి ఓపెన్ అయిపోయింది, నీరు కనిపిస్తుంది, నైరుతి పల్లం కూడా అయిపోయింది. దీనివలన ఆ యొక్క యజమాని అకస్మాత్తుగా ప్రాణాపాయ స్థితి వచ్చింది. ప్రాణం ఉందో లేదో తెలియదు, న్యూస్ మటుకు అంతవరకు వచ్చిందనమాట. ఆ తర్వాత ఒక చోట సౌత్ డౌన్ ఉంది, నార్త్ ఎత్తు ఉంది. దానివలన కూడా అనేక రకాల ఈతి బాధలు వచ్చాయి. తర్వాత ఇంకొకటి వాయవ్యం అధికమైతే మనసు చంచలం ఉంటుంది. నెక్స్ట్ ఒక చోట ఏమైంది అన్నట్టయితే అది చిల్డ్రన్ బెడ్రూమ్, వాయవ్యంలో ఆ యొక్క అద్దం పెట్టారు. అద్దం పెట్టినట్టయితే ఆ అద్దం ఏమైంది అన్నట్టయితే వాయువ్యంలో అద్దం పెట్టారు. అద్దం పెట్టినట్టయితే ఆ అద్దాన్ని వాళ్ళు చూస్తున్నారు. ఎప్పుడైతే వాయువ్యంలో అద్దం పెట్టారో మనసు చంచలం అయ్యింది, మనసు గజిబిజి అయ్యింది, మనసు చంచలైంది. దాన్ని ఈశాన్యానికి మార్చారు. మారిస్తే వాళ్ళు సిరి సంపదలతో తొలతూగుతున్నారు. అన్ని విధాలు కూడా వాళ్ళకి బాగుంది అని నేను చెప్తున్నాను. తర్వాత అమలాపురంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అమలాపురంలో అది ఒక షాపు, తూర్పు ఫేసు ఉన్న షాపు, ఉత్తరాన్నేమో సందు ఉంది, చుట్టూరా కూడా ఓపెన్ ప్లేస్ అది లేదు. వాళ్ళు సిరి సంపదలతో తొలతూగుతున్నారు. సుమారు 30 సంవత్సరాలు అయ్యింది ఆ ఇల్లు కట్టి, సిరి సంపదలతో తొలతూగుతున్నారు. అయితే చిన్న పొరపాటు జరిగింది. తర్వాత ఏమైందంటే ఉత్తరం గోడ కంట దక్షిణం గోడ ఎత్తు డౌన్లో ఉంది. ఒకసారి పడిపోయింది అది. దాన్ని మళ్ళీ వారు కట్టలేదు. అక్కడి నుంచి కూడా వీళ్ళు ఈతి బాధలు అనుభవించారు. వాళ్ళు కూడా స్టంట్ 2 సార్లు పడింది, ఈతి బాధలు అనుభవించారు. అక్కడ తర్వాత ఏంటంటే అక్కడ వాళ్ళు ఎత్తైన గోడ కట్టాక మళ్ళీ కూడా అది బాగుంది. అంటే ఏంటంటే వాస్తు ఎంత బలంగా ఉంటుందో ఉదాహరణతోటి మీకు చెబుతున్నాను. తర్వాత ఒక చోట రాజమహేంద్రవరంలోని ఒక చోట ఏమైంది అన్నట్టయితే ఒక ఇల్లు ఉంది. అంటే పూర్వం జట్కా బళ్ళు గుర్రబళ్ళు ఉన్న టైముల్లోనూ ఒక ఇల్లు ఉన్నట్టయితే ఆ ఇంటికి ఈశాన్యం నుంచి నడక ఉంది. ఈశాన్యం నుంచి నడక మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవటానికి ఉంది. అయితే అన్నదమ్ముల గొడవల్లోనే ఏంటో ఒకరికి ఒక పార్ట్, ఒకరికి ఒక పార్ట్ వచ్చింది, ఒకరికి ఈశాన్య నడక వచ్చింది. అది గోడ కట్టేశారు. ఈ రెండో వాళ్ళు ఏం చేశారు అన్నట్టయితే నైరుతి నడక పెట్టుకున్నారు. ఇంతవరకు కూడా వాళ్ళు అధోగతి పాలయ్యారు. వాళ్ళ డెవలప్మెంట్ లేదు. వాళ్ళ అస్తమానం గొడవలు, ఇంట్లో సమస్యలు, తర్వాత వాళ్ళకి అంటేది అంటదు, ముట్టేది ముట్టదు, ఇటువంటి సమస్యలతో వాళ్ళు బాధపడుతున్నారు.
నెక్స్ట్ ఇంకొకటి, ఈశాన్యం వరకు పోయి నైరుతి ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళు అన్ని విధాలు కూడా ట్రబుల్ పడుతున్నారు. తర్వాత నాలుగు వైపులా ఖాళీ ఉండాలి, ఇంటికి ప్రహరీ గోడ ఉండాలి. సౌత్ ఆక్రమించి కట్టారు, పక్కనే డోరు, ఇల్లు నార్త్ ఎత్తు సౌత్ ఓడిపోయింది. తర్వాత ఏంటంటే ఆగ్నేయం బ్లాక్ వాయువే ఎత్తైన ఇల్లు ఉంది, దానివలన కూడా సమస్యలు వీరికి వచ్చాయి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ రాజమహేంద్రవరంలోనే ఒక రామాలయం ఉంది. రామాలయం ఉన్నట్టయితే ఆ రామాలయం అభివృద్ధికి నోచుకోలేదు. ఎన్నిసార్లు శంకుస్థాపన చేసినా అభివృద్ధి అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అన్నట్టయితే అక్కడ నేను వెళ్ళి పరిశీలన పరిశోధన అన్నీ చేశాను. చేస్తే అంతా బాగానే ఉంది. అక్కడ కమిటీ మెంబర్స్ కూడా చాలా మంచి వాళ్ళు, కష్టపడి పనిచేసేవాళ్ళు. అయినట్టయితే ఎక్కడ విరాళాలు డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. పెద్ద పెద్ద స్వాములు కూడా వచ్చి ముహూర్తం చేస్తాను, వాళ్ళ మాట ఇచ్చారని మాకు చెప్తున్నారు. అయినట్టయితే ఇక్కడ ఎక్కడ సమస్య వచ్చిందంటే వాళ్ళకి పడవలు పేసి రామాలయం అయితే ఉత్తరం నుంచి ఈశాన్యం కట్ అయిపోయింది, బాగా కట్ అయిపోయింది. ఎప్పుడైతే కట్ అయిందో అటు ఆటోమేటిక్గా ఆగ్నేయం కూడా పెరిగిపోయింది. ఈశాన్యం 45 డిగ్రీస్ కట్ అయితే ఆగ్నేయం కూడా 45 డిగ్రీస్ పెరిగిపోయింది. అప్పుడు ఆ రామాలయం అభివృద్ధికి నోచుకోలేదు. ఇంతవరకు కూడా అతి కష్టం మీద చేసినప్పటికైనా సరే, బిల్డింగ్ తయారైనప్పటికైనా సరే, రామాలయం అంతా తయారవుతున్నప్పటికైనా సరే ఒక్క ఇంచుమించుగా 2011లో స్టార్ట్ అయ్యింది. ఇప్పటివరకు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. అంటే దేవుడికన్నా తప్పదు వాస్తు, ఎవరికైనా తప్పదు. కారణం ఏంటంటే వాస్తు, అందుకే వాస్తు శాస్త్రరీత్యా ఉండాలి. అదే అడ్డతీగల్లో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం కూడా ఈశాన్యం తగ్గిపోయి వాయువ్యం పెరిగింది, దానివల్ల అది మూలపడింది. అయినట్టయితే తర్వాత నేను వెళ్ళి అక్కడ ఈశాన్యాన్ని ఈశాన్యాన్ని లెవెల్ చేయించి వాయువ్యాన్ని కట్ చేయించి అతి కష్టంతో చేస్తే ఆ దేవాలయం అభివృద్ధి చెందుతుంది. ఇవన్నీ కూడా చాలా చాలా ఉదాహరణలు ఉన్నాయి. తర్వాత ఒక చోట నైరుతి గోడకు ఆనుకుండి టాయిలెట్స్ గొయ్యి ఉంది. వారు అభివృద్ధిలో లేరు. వారు ఏంటంటే పారాలసిస్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి నైరుతి అంటే దక్షిణాన్ని నైరుతిని టాయిలెట్ ఉండటం మంచిదే, కానీ అక్కడ మటుకు గొయ్యి ఉంది. ఆ గొయ్యి ఉండటం వల్ల వాళ్ళకి అనారోగ్యం, పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది. ఇంక ఎందుకంటే ఏం చెప్పాలి వాస్తుశాస్త్రం గురించి, మీరు ఎప్పటికీ అర్థం అయి ఉంటుంది మీకు. తర్వాత మనకి ఈశాన్య గదిలో తూర్పు ఉన్న అద్దం ఉంది. ఈశాన్య గదిలో తూర్పున అద్దం ఉన్నట్టయితే వాళ్ళు అది చూసుకోండి. పిల్లలు మేకప్ అవుతున్నారు, అక్కడ వాళ్ళు స్టడీ రూమ్ పెట్టుకున్నారు, వాళ్ళు అభివృద్ధిలో ఉన్నారు, వాళ్ళు ఎంబీబీఎస్ వరకు వెళ్ళిపోయారు. ఏంటి చదవను అన్న పిల్లలు కూడా ఎంబీబీఎస్ వరకు వాళ్ళు వెళ్ళిపోయారు. అటువంటి మంచిది. తర్వాత ఇక్కడ రాజమహేంద్రవరంలోనే ఇంకొకటి ఉంది. అది ఏమిటి అన్నట్టయితే అక్కడ పురాతన నుంచి వచ్చిన జమీందారుల ఇల్లు. అయితే ఆ ఇల్లు ఉత్తరం పేసు, తూర్పునేమో సందు ఉంది, పడమరన సందు ఉంది, అన్నీ సందులు అయ్యి ఉన్నాయి. కానీ అక్కడ ఏంటంటే గర్భంలో నుయ్యి ఉంది, ఎంత డబ్బు వచ్చినా సరిపోవట్లేదు, జమీలు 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 పోయాయి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఈశాన్య సందులో టాయిలెట్స్ పెట్టారు. అక్కడి నుంచి కూడా వాళ్ళకి అపకీర్తి వచ్చింది. వాళ్ళు అద్దెలు కట్టుకోలేక అర్ధరాత్రి వేరే ఇంటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ బస్తాలు బస్తాల కొద్ది కూడా వెండి కంచాల దగ్గర నుంచి వెండి స్పూనుల వరకు కూడా బస్తాల తూకం వేసి గుండెవారి వీధిలో వాళ్ళకి అమ్మేశారు. అంటే దాని అర్థం మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ వాళ్ళు బంగారం అమ్మేశారు, తర్వాత వెండి అమ్మేశారు, తర్వాత ఇత్తడి రాగి అన్నీ అమ్మేశారు. ఇంకా ఏమీ లేక ఆఖరి స్టీలు కూడా అమ్మకానికి సిద్ధపడ్డారు. వాళ్ళు చివరికి వాళ్ళ స్టేజ్ ఎలాగొచ్చింది అన్నట్టయితే పేర్లు చెప్పకూడదు, నేను బాగోదు, వాస్తు గురించి నేను చెప్తున్నాను. వాళ్ళ స్టేజ్ ఎలాగొచ్చిందంటే పోక ఉండలు చేసి ఇంటింటికి తిరిగి అమ్ముకునే స్టేజ్కి వచ్చారు. అటువంటి వాళ్ళు అయితే తర్వాత వాళ్ళు వాస్తు బాగుని ఇంట్లోకి వెళ్ళారు. మళ్ళీ పూర్వ వైభవం వచ్చేసిన వాళ్ళకి అంటే వాస్తు ఎంత గట్టిగా ఉంటుందో, ఎంత నమ్మకంగా ఉంటుందో మీరు చూడండి, వినండి. సిద్ధాంతి ఎప్పుడు కూడా మీ మిత్రుడు కానీ మీ శత్రువు కాదు. ఏంటో ఈ మధ్యన అందరూ కూడా సిద్ధాంతాన్ని శత్రువులుగా చూస్తున్నారు. అంటే వీళ్ళు కూడా అలా తయారయ్యారు ఏంటో నాకు తెలియదు, కానీ అలా తయారయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళని తస్మాత్ జాగ్రత్త. కానీ సిద్ధాంతాన్ని మీరు గౌరవించండి, ఆ యొక్క వాళ్ళు చెప్పే విధి విధానాల్ని మీరు ఆచరించండి, అన్ని విధాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అక్కడ వాస్తు శాస్త్రరీత్యా వాళ్ళు తూర్పు ఉత్తరం ఇల్లు అన్నట్టయితే అదేమో అటు తూర్పు కానీ పడమర కానీ సందు లేకుండా కట్టారు. అక్కడ ఏంటంటే నైరుతినేమో టాయిలెట్స్ పెట్టారు. అక్కడి నుంచి వాయువులో సెప్టిక్ ట్యాంకులోకి వెళ్ళాలని పెట్టాలన్నట్టయితే ఎలా వెళ్ళాలి, దారి లేదు. లేనప్పుడు అప్పుడు ఆలోచించి ఏం చేశారంటే ఇంటిలోంచి గర్భంలోంచి బయటకు పెట్టారు. అంత బాగుంది, వాళ్ళు అప్పల కోటీశ్వరులు. కానీ ఇంతవరకు కూడా వాళ్ళకి ఆ యొక్క సిరి సంపదలు దూరం అయిపోయాయి, వాళ్ళు మానసిక అశాంతితో ఉన్నారు. మరి ఇన్ని రకాలుగా జరుగుతుంది. సరే, ఒక రాజమండ్రిలోనే ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటికి ఎదురుగా ఒక ఇది కరెంటు స్తంభం ఒకటి పెట్టడం అయ్యింది. పెట్టిన దగ్గర నుంచి కూడా యజమానురాలకి మానసిక అశాంతి ఉంది. ఎందుకు నాకు చూపిస్తే, ఏమంటే కరెంటు స్తంభం ఉంది మీ సింహద్వారంకి ఎదురుగా, దానివల్ల మీకు మానసిక అశాంతి రావచ్చు అని నేను అన్నాను. అయితే అది తీయాలంటే ఎలాగంటే డిపార్ట్మెంట్ ద్వారా తీయాలని అన్నా. మొత్తానికి ఏంటంటే వాళ్ళు డిపార్ట్మెంట్ ద్వారా తీయడానికి ప్రయత్నం చేశారు. ఏదో అనుకోకుండా పక్కింటి వాడు కేసు పెట్టగానే ఆవిడని 3 రోజులు లాకప్లో పడేశారు ఆ యజమానురాల్ని. అంతవరకు దారి తీసింది. అప్పుడు పిల్లలందరూ కూడా ఇమ్మీడియట్గా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ కరెంటు స్తంభం తీసి పక్కన పెట్టేటప్పటికల్లా మళ్ళీ ఆవిడ రిలీజ్ అయ్యింది. అంటే ఇటువంటి వాస్తు దోషాలు ఉంటాయి. చిన్న చిన్న వాస్తు దోషాలే పెద్ద పెద్ద ముప్పులకి దారి తీస్తుంటాయి. నెక్స్ట్ ఒక చోట ఒక చోట అంటే అది విజయవాడ అనే నాకు జ్ఞాపకం. ఒక చోట ఏంటంటే పురాతన ఇల్లు అన్నట్టయితే అక్కడ దోలాలు, రెండు దోలాలు కలిపి వేస్తారు. శివశక్తి అని రెండు ఉంటాయి. శివశక్తి కలపాలి. అక్కడ ఆ కార్పెంటరు మరి ఎవరో శివ శివ కలిపారు. కలపగానే అక్కడ యజమానికి అనేక రకాల రుగ్మతలు వచ్చాయి. మరి ఏమంటారు ఇదంతా? ఇది వాస్తుశాస్త్రమే. ఒక చోట వాస్తుశాస్త్రరీత్యా గర్భం కట్టలేదు. ఒకవేళ కట్టినప్పటికైనా సరే కట్టుబడిలో తేడా వచ్చిందేమో నాకు తెలియదు. అక్కడి నుంచి అందులోనేమో ఆయం కట్టడంలో అది ఆ రోగ పెంచకం అని, రోగం అని ఉంది. ఆ రోగం అంటే వీళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు. సరే, అది చెప్పేటప్పటికి దాన్ని ఎలాగోలా సరి చేయించేటప్పటికి ఇప్పుడు వాళ్ళు చాలా బాగున్నారు. అంటే ఇది నా యొక్క 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇటువంటి ఎత్తుపల్లాలు, మంచి చెడ్డలు చాలా చాలా చూశాను. అయినట్టయితే ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నాను అన్నట్టయితే మీకు సిద్ధాంతి మిత్రుడే కానీ శత్రువు కాదు. ప్లస్ సిద్ధాంతి గారు చెప్పింది మీరు సవివరంగా అడగండి, సవినయంగా వినండి. విని మీరు ఆచరించడానికి వీలైతేనే చేయండి, ఆచరించడానికి వీలవ్వకపోతే చేయకండి. తర్వాత ఇది దీనిని కంపారిజన్ చేసుకోవాలి వాస్తుని, ప్లస్ జాతకాన్ని కంపారిజన్ చేసుకోవాలి, సంఖ్యాశాస్త్రాన్ని కూడా కంపారిజన్ చేసుకోవాలి, అది దైవ బలాన్ని కూడా కంపారిజన్ చేసుకోవాలి. అంటే మీకు జాతకంలో కూడా తేడాలు ఉండాలి. తేడాలు ఉన్నట్టయితే ఇవి జరుగుతాయి. తేడాలు లేకపోయినా వాస్తు బలంగా ఉంటే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా మీరు చూసుకుంటే మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం 100% ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే దీనికి కూడా రెమెడీస్ ఉన్నాయి. ఫస్ట్ రెమెడీ, భయంకరమైన దోషాలు ఉన్నట్టయితే ఇల్లు పడగొట్టి కట్టడం ఉంటుంది. కానీ చిన్న చిన్న దోషాలు ఉన్నట్టయితే యంత్రం వేసుకోవడం ఉంటుంది. అది కూడా నాగార్జున మత్స్యంత్రం ఉంటుంది. ఇంకొకటి రెండోది వాస్తు బ్రహ్మ యంత్రాన్ని ఉంటుంది. మూడవది నరఘోష యంత్రాన్ని ఉంటుంది. సుదర్శన యంత్రం, ఇటువంటి చాలా చాలా ఉంటాయి. మీరు మీ సిద్ధాంతి గారి ద్వారా మీరు ఏది ఇంటికి వేసుకోవాలో అది వేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఫస్ట్ మీ జాతకాన్ని చూపించుకోండి. జాతకంలో యోగం అవయోగం రెండు ఉంటాయి. ఆ యోగ అవయోగాలు రెండు చూసి మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే అప్పుడు మీకు నెక్స్ట్ గృహంలోకి వాస్తులోకి వెళ్ళండి. వాస్తులోకి వెళ్ళాక అది కూడా అబ్జర్వేషన్ చేశాక సంఖ్యాశాస్త్రం ప్రకారంగా మీరు పేరుని కరెక్ట్ చేసుకోవడం చేయండి. చేసుకుంటే మీరు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉంది. మరి ఏం చేస్తాము, కొంతమంది అదృష్టం పెట్టి పుడతారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఏ అవసరం లేకుండానే అన్నీ జరిగిపోతుంటాయి. కానీ అదృష్టం లేకుండా పుట్టిన వాళ్ళకి ఇటువంటివన్నీ కూడా బయట నుంచి తెచ్చుకోవాలి కదా మరి. అందుకే మీరు జాగ్రత్తగా అన్నీ అబ్జర్వ్ చేసి వాస్తుని నమ్మండి. వాస్తు మీకు మిత్రత్వాన్ని ఇస్తుంది. వాస్తు మీకు మిత్రుని ఇచ్చింది. భగవంతుడు ఆయన ఒక మంచి మిత్రుడిని మీకు ఇచ్చింది. ఆ మిత్రుడే మీకు సిద్ధాంతి. ఆ సిద్ధాంతిని మీరు నమ్మండి. అయితే సరైన సిద్ధాంతిని మీరు నమ్మండి. అయితే ఎవరు సరైన సిద్ధాంతం, ఎవరు సరైన సిద్ధాంతం మీకు తెలియదు కాబట్టి మీకు ఈ సబ్జెక్ట్లో గ్రిప్ రావటం కోసం నేను ఇది చెప్తున్నాను. మీకు ఫండమెంటల్స్ వచ్చినట్టయితే మిగిలినంతా కూడా మీ సిద్ధాంతి గారిని అడగండి, అన్ని విధాలా బాగుంటుంది. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.